శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఋషులు ఇట్లడిగిరి, అది దేవాసురులచే ఎట్లు ప్రాప్తమైంది? ఆ దేవాసుర కథను వినగోరుచున్నాము. సూతుడిట్లు సమాధానమిచ్చెను. దేవాసుర కథ ఎట్లు జరిగిందో చెప్పెదను వినుడు. పూర్వం హిరణ్యకశిపుడు అను దైత్యుడు మూడు లోకాలను శాసించెను. తర్వాత లోకాలు మూడు బలిచే అధిష్ఠితమైనవి. తర్వాత దేవతలకు అసురులకు సఖ్యం ఏర్పడింది. పది యుగాల కాలం ప్రపంచం అవ్యాహృతమై ఉన్నది. దేవతలు అసురులు వారి వారి నిదేశ స్థాయిలై ఉండిరి. కానీ బలి బద్ధుడు కాగా దేవాసురులకు మధ్య భయంకరమైన యుద్ధమైంది. ఇది దేవాసురుల ఉభయ పక్షాలకు మహాఘోరమైన క్షయకారణమైంది. వారి ద్వీపముల కొరకు చాలా యుద్ధములు వారి మధ్య జరిగినవి. ఈ వరాహకల్పమందు పది రెండు ద్వీపములు షండామార్కాంతకములుగా స్మరించబడినవి. వాని పేర్లను క్రమముగా చెబుతాను వినుము. ప్రథమం నారసింహం, రెండవది వామనం, తృతీయం వారాహం, చతుర్థం అమృతమథన సమయాన సంగ్రామం, పంచమం సుఘోరమైన తారకామయ యుద్ధం, తారను చంద్రుడు ఎత్తుకొని పోవటం వల్ల కలిగినది, ఆరవది అడీబకం, ఏడవది త్రైపుర యుద్ధం, అంధకారం ఎనిమిదవది, ధ్వజం తొమ్మిదవది, దశమం వార్త్రం అనగా వృత్రాసురునికి సంబంధించినది, పదకొండవది ఘోర వృత్తం హాలాహలం, ఇక పన్నెండవది కోలాహలం భయంకర యుద్ధం. దైత్యుడైన హిరణ్యకశిపుడు నృసింహునిచే చంపబడెను. మూడు అడుగులు కొలిచి మూడు లోకములు ఆక్రమించినప్పుడు వామనుడు బలిని సంహరించెను. అప్పుడు ద్వంద్వ యుద్ధాన హిరణ్యాక్షుడు వధించబడెను. హిరణ్యాక్షుడు మహాబలుడు, మహాసత్వుడు. యుద్ధంలందు పరాజితుడు వరాహదంష్ట్ర చేత ఆ రాక్షసుడు రెండుగా చీల్చబడెను. అమృతమథన సమయాన ఇంద్రుడు ప్రహ్లాదుని నిర్జించెను. ప్రహ్లాదుని కుమారుడు విరోచనుడు నిత్యం ఇంద్రుని వధకు ఉత్సాహం కలవాడయుండెను. ఇంద్రుడు అతన్ని తన విక్రమం చే తారకామయ యుద్ధాన చంపెను. ఈశ్వరుని వలన అవధ్యత్వం విశేషాస్త్రములను పొందిన జంభుడు ఇంద్రునిచే ఆరవ యుద్ధమున చంపబడెను. ఆ యుద్ధంలో ఇంద్రుని విష్ణువు ఆవేశించెను. దేవతలు రాక్షసుల యొక్క గొప్ప శక్తిని ఎదిరించి భరింప అశక్తులైనప్పుడు త్రిపురాసుర యుద్ధాన ఈశ్వరుడు రాక్షసులను సంహరించెను. దేవతలు దానవులు రాక్షసులు అంధకారిక యుద్ధాన దేవతలచే మానవులచే చంపబడిరి. ఆ రాక్షసాదులు పితృదేవతలతో కలిసిపోయిరి. వృత్రాసురులతో కలిసిన దానవులు ఎల్లరూ ఇంద్రుడు విష్ణునిచే సంవర్ధింపబడి చంపెను. ధ్వజయుద్ధాన మాయాఛత్రంచే కప్పబడి యోగవిధుడైన విప్రచిత్తుడు సహోదరునితో యుద్ధం చేయ దైత్యులను దానవులను విశేషంగా సంహరిస్తుండగా అతన్ని ఇంద్రుడు వంద వేల ధ్వజాలతో చొచ్చుకొని చంపెను. హాలాహల యుద్ధాన సర్వదేవతలు తన్ను పరివృతులు కాగా కోలాహల రజి అను యుద్ధమందు ఇంద్రుడు సర్వదేవతలతో కూడుకొని దైత్యులను చంపెను. యజ్ఞాంతాన జరుగు అవభృతమున షండామార్కులు దేవతలచే జయింపబడిరి. ఈ విధంగా దేవతలకు అసురులకు మధ్య పన్నెండు గొప్ప యుద్ధాలు జరిగెను. ఈ యుద్ధములు సురలకు దైత్యులకు కూడా నాశనం కలిగించెను. ఆ యుద్ధాలు సామాన్య ప్రజలకు అశుభాలు కలిగించాయి. హిరణ్యకశిపుడు రాజుగా అర్బుద వర్షాలు పాలించి ప్రకాశించెను. మూడు కోట్ల డెబ్బై లక్షల రెండు వందల ఎనభై సంవత్సరాల ఏండ్లు పరిపాలించెను. దివసస్పతి అయిన బలి పదమూడు కోట్ల అరవది వేల సంవత్సరాలు పాలించెను. అసురులతో సహా ప్రహ్లాదుడు జయించి బలి పరిపాలించినంత కాలం పరిపాలించెను. ఈ ముగ్గురు అసురులు ఇంద్రులుగా ప్రఖ్యాతులు. వారు మహాశక్తిమంతులు, మహౌజసులు. పది యుగముల కాలం దైత్యుల ఆధీనంలోనే ఈ సంస్థ ఉండెను. తిరిగి రాష్ట్రం పది యుగములు వ్యాప్తం పొందినట్టు శుక్రుడు శపించెను. అప్పుడు బలి యొక్క అవ్యగ్రమైన ఈ త్రైలోక్యాన్ని మహేంద్రుడు స్వాధీనపరుచుకొనెను. ప్రహ్లాదుడు మరణించెను. అతని త్రైలోక్య విభవం కాలపర్యయమున క్రమంగా ఆ త్రైలోక్యం పాకశాసనునికి వచ్చెను. అంత యజ్ఞం సురులను వదిలి దేవతల వద్దకు వెళ్ళెను. ఆ యజ్ఞం దేవతలను పొందగా అసురులందరూ శుక్రునితో మొరపెట్టుకొనిరి. మనం అందరం కన్నులప్పగించి చూస్తుండగా యజ్ఞం ఏల దేవతలను పొందెను? ఇందు మనం ఉండజాలం. మనం ఎప్పుడు రసాతలాన ప్రవేశిద్దాము. ఇట్లు చెప్పబడి శుక్రుడు విషణ్ణుడై పలుకుటచే వారిని ఆశ్వాసించి, భయపడకుడు, నా ఆధ్యాత్మిక తేజస్సుచే మిమ్మందరినీ రక్షిస్తాను. వర్షము, ఓషధులు, సర్వ వస్తువులతో ఈ ప్రపంచం ఇవి అన్నీ పూర్తిగా సురులతోడనే ఉండనిండు. పాపం వారిదే అగుగాక. నేను వారినెల్లను మీకు ఇచ్చెదను. ఇదంతా నాయందే ఉన్నది అనెను. అంత ధీమంతుడైన శుక్రునిచే కార్యం వహించబడుట చూసి దేవతలు ఉద్విగ్నులైరి, భయపడిరి. విజిగీషతో దేవతలు మంతనములు చేసిరి. ఈ గురుడైన శుక్రుడు మనల్ నుండి అన్నింటినీ బలాత్కారంగా గ్రహిస్తున్నాడు. మంచిది, వెంటనే బయలుదేరదాం. కానిచో వారిని అతడు పెంపొందించును. వారిని బలాత్కారంగా చంపి మిగిలిన వారిని పాతాళానికి తరిమివేయచెను. అందుకే దేవతలు సంరబ్ధులై దానవులను సమీపించి వారిని చంపిరి. దేవతలచే చంపబడిన దానవులు శుక్రుని వద్దకు వెళ్ళిరి. దేవతలచే తరమబడిన దానవులను చూసి శుక్రుడు భయపడిన దితి కుమారులైన దానవులను రక్షించెను. అక్కడే నిలబడి ఉన్న దేవతలను శుక్రుడు చూసి ఇది అంతయు కర్మ దైవకృతమని తలచెను. అంత శుక్రుడు ధ్యానమాచరించి పూర్వవృత్తాన్ని గుర్తు తెచ్చుకొనుచు దానవులతో ఇట్లనెను: మూడు లోకాలన్నయో వామనునిచే మూడు అడుగులచే జయింపబడెను, బలి బంధించబడెను, జంభుడు చంపబడెను, విరోచనుడు నిహతుడయ్యను. పన్నెండు సంగ్రామములందు మహాసురులు దేవతలచే చంపబడిరి. ఆయా ఉపాయములచే ప్రధానులైన వారులందరూ చంపబడిరి. యుద్ధం తర్వాత మనం ఏ కొద్ది మందో ఇప్పుడున్నాము. మీ కొరకు ఒక ఉపాయం ఆలోచిస్తాను. కొంతకాలం మీరు ఉపేక్షింపుడు. నేను మంత్రం కొరకు, విజయం కొరకు మహాదేవుని వద్దకు వెళతాను. హోత మంత్రములచే అగ్నిని ప్రజ్వలింపచేయును, ఆ మూలంగా దహింపచేయును. అందుకే నేను మంత్రం కొరకు భగవంతుడైన నీలలోహితుని వద్దకు పోవుచున్నాను. తిరిగి ఇచ్చుటకు వచ్చి మేము అనుగ్రహించెదను. మీరో వనమందు నారచీరలు కప్పుకొని తపస్సు ఆచరించండి. నేను వచ్చే వరకు దేవతలు మిమ్ము చంపరు. మహేశ్వరుని వలన అప్రతీపములైన మంత్రములు పొంది మనం దేవతలతో మరలా ఇంకొకసారి యుద్ధం చేయుదాం. ఆ కారణాన మీరు విజయం పొందెదరు అని దానవులు వారిలో వారు ఊహించుకుని దేవతలతో ఇట్లనిరి, మేమందరము శస్త్రములను వదిలితిమి, మీరు లోకములన్నింటినీ ఆక్రమించుడు. మేము నారచీరలు కప్పుకొని తపస్సు చేసుకుంటాము. ప్రహ్లాదుని యొక్క సత్యములైన వాక్యాలు విని దేవతలు సంతోషించిరి. అంత దానవుల అస్త్రాలను వదిలివేయగా దేవతలు భయం లేని వారై సంతోషించి వెనక్కి మరలిరి. శుక్రుడు దానవులతో ఇట్లనెను, ఓర్పు వహించడు, కొద్ది కాలం నిరీక్షించడు, నిరుత్సుకులై తపస్సు ఆచరించడు. కాలం కార్యార్థ సాధకం. ఓ దానవులారా, మీరు మా తండ్రి ఆశ్రమం నందుండి ప్రతీక్ష సల్పుడు అని అనుచరులకు ఉపదేశించి శుక్రుడు మహాదేవుని చేరెను. నమస్కరించి జగత్ప్రభువైన ఈశ్వరునితో, ఓ ప్రభు, బృహస్పతి అందులేని మంత్రములను నేను కోరుచున్నాను. ఆ మంత్రములను దేవతలను ఓడించుటకు కోరుచున్నాను. అంతేకాక దేవతలన్న దానవులకు భయం లేకుండుటకు కోరుచున్నాను అని చెప్పెను. ఇట్లు చెప్పబడి ఈశ్వరుడు, ఓ బ్రాహ్మణ, మంత్రములను కోరుచో నేను చెప్పు పవిత్ర వ్రతమును బ్రహ్మచర్యమును ఆచరించుచు పూర్తిగా ఒక వెయ్యి సంవత్సరాలు సమాహితుడవై ఆచరించము. తల కిందకు వేలాడగా పవిత్ర హోమగుండం నుండి వచ్చు ధూమాన్ని ఆఘ్రానిస్తూ తపస్సు వెయ్యి సంవత్సరాలు చేసిన నా వలన మంత్రంను అసురరహితముకై పొందెదరు అని ఈశ్వరుడు చెప్పగా మహాతపస్శాలి అయిన శుక్రుడు భగవానుని పాదములనంటి నమస్కరించి, మంచిది, అట్లే వ్రతాన్ని మీరు చెప్పిన విధానంతో ఆచరించెదను అనెను. అంత దేవునిచే నియుక్తుడై ధూమకృత అయిన కుండను ధరించి అసురుల మంచితనం కొరకు వెళ్ళెను. అతడు మహేశ్వరుని వద్ద బ్రహ్మచర్యాన్ని అనుసరించుచుండుట దేవతలు తమ రాజనీతి వల్ల తెలుసుకున్నారు. రాక్షసులు శస్త్రములు వదిలరని తెలుసుకొంటిమి. అట్టి క్లిష్ట సమయంలో కోపవంతులైన దేవతలు బృహస్పతిని ముందుంచుకుని అందరూ ఆయుధాలు గ్రహించి రాక్షసుల వైపు దాడి వెడలిరి. రాక్షస గణాలు దేవతాగణాలను మరలా ఆయుధాలతో చూసి వారందరూ భయపడి లేచిరి. వారు ఇట్లా అనుకొనిరి, అభయం ఇవ్వబడ్డది, శస్త్రములు వదిలితిమి, మన ఆచార్యుడు వ్రతమందు గలవాడయ్యను. అయినను దేవతలు తమ శత్రువులను జయించు కోరికచే నియమభంగం చేసిరి. మీరిప్పుడు ఆచార్యులు లేనివారు, మీకు శుభమగుగాక. మీరు వార్లను విశ్వసించితిరి. మనమందరం వల్కలములు లేడి చర్మాలు ధరించి నిష్క్రియలము నిష్పరిగ్రహలము. మనం దేవతలను జయించు శక్తిమంతులం కాము. యుద్ధం చేయక మనం కావ్యమాతను శరణు పొందుదాము అని అనుకొనిరి. అంత రాక్షసుల భయం చెందిన వారై ఆమె అభయాన్ని అర్థించిరి. అభయార్థులైన దైత్యులకు ఆమె అభయమిచ్చెను. ఆమె వలన అభయదానం ఇయ్యబడి ఆదరించబడిన రాక్షసులను చూసి వారి బలాబలాలు విచారించి దేవతలు వారిని తీవ్రంగా ముట్టడించిరి. దేవతలు రాక్షసులను వధించుట చూసి కోపోద్రిక్తురాలై ఇంద్రుని వినాశనం చేసెదను అనెను. అధికమైన సంరంభంతో కోపంతో ఇంద్రుని వెంటనే సంస్తంభింపచేసి ఆమె అందుండి వెడలిపోయెను. తర్వాత మూడుని వలె స్తంభింప చేయబడిన ఇంద్రుని చూసి దేవతల మిక్కలి భయం కలవారైరి. ఇంద్రుడు ఈ విధంగా వశీకృతుడగుట చూసి ఆ ప్రదేశం నుండి దేవతలు పారిపోయిరి. దేవతా సంఘములు తరలిపోయిన తర్వాత విష్ణువు ఇంద్రుడితో ఇట్లనెను, ఓ సురేశ్వర, నాలో నీవు ప్రవేశించు, నీకు భద్రమగును, నేను నిన్ను తీసుకుని పోయేదను. విష్ణువు ఇట్లు పలకగా ఇంద్రుడు విష్ణువందు ప్రవేశించెను. ఈ విష్ణువుచే ఇంద్రుడు రక్షించబడిన దేవి చూసెను, కోపం కలదయ్యను. ఇట్లు పలికెను, ఓ ఇంద్ర, నా శక్తిచే విష్ణునితో సహితంగా నిన్ను కాల్చివేయుదును. సర్వభూతములను తపోబలమున చే చూచెదరుగాక, నా తపశ్శక్తి చూస్తారు అని ఆమెచే అభిభూతులై ఇంద్రుడు విష్ణువు ఇరువురు దేవతలు తమలో తామిట్ల కృత్రిమ ఆలోచనలు సాగించరి. మనమిద్దరం ఆమెచే ఎట్ల విముక్తుల మగదము అని విష్ణువు ఇంద్రునితో అనెను. అంత ఇంద్రుడు, ఓ ప్రభు, ఆమె దహించక పూర్వమే ఆమెను చంపము. మనలో నన్ను విశేషంగా ఆమె అభిభూతిని చేసెను. ఈమెను జయించము, చంపము, ఆలసించకము అనెను. అంత విష్ణువు ఆమెను పరిశీలించి చూసి స్త్రీవధన చేయుటకు సంసిద్ధుడయ్యను. ఆపదలో ఉన్న శుక్రుని తలచి అసురధ్వంసకుడైన ప్రభువు విష్ణువు తన కార్యం చేయుటకు త్వరపడెను. అతడు శుక్రుని తల్లి కంటే తొందరగా చేయనించెను. తాను చేయదలుచుకున్నది క్రూరమైనదని విష్ణువు గ్రహించి మాధవుడు అస్త్రాన్ని సంధించి శుక్రమాతృ శిరశ్ఛేదనం చేసెను. ఘోరమైన ఆ స్త్రీవధను చూసి శక్తిమంతుడగు భృగువు కోపించెను. అంత తన భార్యను చంపిన కారణాన భృగువు విష్ణుని శపించెను. ఏ కారణంనైనను స్త్రీని చంపరాదు అని ధర్మం తెలిసి కూడా స్త్రీని చంపితేవి, కావున ఆ కారణం చే నీవు మానవులలో ఏడుసార్లు జన్మిస్తావు. అందుకే ఆ శాపం చే ధర్మం నష్టం చెందినప్పుడు మరల మరల లోకంలో మంచికై విష్ణువు మనుష్యుల్లో జన్మించాలి. విష్ణునితో మాట్లాడిన తర్వాత అతడే ఆ శిరస్సును తీసుకుని ఆమె శరీరమందు అతికించి వేసి ఇట్లు పలికెను. విష్ణుని వలన నష్టపోయిన జీవులను నేను మరలా బ్రతికించెదను. సర్వధర్మ కార్యాచరణం నాకు తెలిసి ఉన్న పక్షమున, సత్యధర్మ పవిత్ర క్రియలు నాచే ఆచరించబడి ఉన్న పక్షమున నేను సత్యంనే పలుకువాడనైనా విష్ణుని చే నష్టజీవులు తిరిగి పునఃజీవింతురుగాక. అతని సత్యవచ శక్తి వలన దేవి సంజీవితురాలయ్యను. ఆమెపై చల్లని నీటిని చల్లిన తర్వాత నీవు జీవించము అని పలికెను. అంత నిద్ర నుండి లేచినట్టు ఆమె లేచుట చూసి భూతములన్నీ ఆశ్చర్యపడెను. సాధు సాధు అని ప్రశంసావాక్కులు చూచువారి నుండి ఆకాశ చెరుల నుండి వచ్చి దిక్కులు ప్రతిధ్వనిల్లెను. అందరూ కన్నులప్పగించి చూస్తూ భృగునిచే ఆ ఉత్తమ స్త్రీ మరల జీవించబడుట చూసి వారందరికీ అది ఒక అద్భుత క్రియగా అయ్యను. మరల జీవించిన పత్నిని చూసి భృగువు అసంభ్రాంతుడై ఉండుట చూసి ఇంద్రుడు సంతోషించలేదు. భృగుడు అన్న అతడు భయం పొందను. దీని గురించి నిద్రరాక రాత్రులు ప్రజాగరుడయ్యను. మతిమంతుడు పాకశాసనుడు అయిన ఇంద్రుడు తన కుమార్తె అయిన జయంతితో ఇట్లు పలికెను. ఈ రాక్షస గురువైన శుక్రుడు ఈ ప్రపంచాన ఇంద్రుడు లేకుండా చేయుటకు ఘోరమైన తపస్సు చేయుచున్నాడు. అందుకే ఓ పుత్రి, నేను దృఢమైన చిత్తం కలవాడనేనను మిక్కిలి సంక్షుబ్ధుడనై ఉంటిని. నీవు వెళ్ళుము, అతన్ని గౌరవించము. ఓ పుణ్యవతి, ఆయా మనోనుకూలములైన ఉపచారములచే శ్రమాపన శ్రమాపనయనములకు పలుకులచే జాగరూకతో సేవ చేయము అని శుభచారిణి అయిన ఆ ఇంద్రుని కుమార్తె అయిన జయంతి చక్కని స్వరూపం ధరించి దుర్వహమైన వ్రతం చేయి కావ్యుని వద్దకు వెళ్ళెను. తండ్రి చెప్పినట్టు తూచా తప్పక చేసెను. మృదుభాషణే అనుకూలాలైన వాక్యాలతో అతన్ని స్తోత్రం చేస్తూ గాత్ర సంవాహనాన్ని స్పర్శ చే శరీర సుఖం కలుగునట్లు శుశ్రూష చేయుచు అత్యంతం అనుకూలురాలై చాలా సంవత్సరాలచట ఉండెను. ఒక సంవత్సర కాలం జరిగిన ఘోరమైన ధూమ్రవ్రతం పూర్తి అయ్యెను. శివుడు మిక్కిలి ఆనందించెను. ఏదైనా వరాన్ని కోరుకోమనెను. అప్పుడు కావ్యునితో, ఇంతవరకు ఈ విధమైన వ్రతం న్యాయంగా నీవే ఆచరించితివి, ఇతరులెవ్వరూ ఆచరించలేదు. అందుకే తపస్సు చేతను బుద్ధి చే, శృతి చే, బలము చే, తేజస్సు చే దేవతలందరినీ అభిభవనం చేసితివి, అందరినీ అధిగమించితివి. ఓ భృగునందన, నా యందు ఏ బ్రహ్మమన దివ్యవర్ణమున్నదో అది సాంగంగా సరహస్యంగా నీకు ప్రతిభాసించును. నా యందు కల యజ్ఞం ఉపనిషత్తులన్నీ నీకు ప్రతిభాసించును. ఈ విషయాలను నీవెవ్వరికీ చెప్పరాదు. ఆ కారణాన ఓ ద్విజశ్రేష్ఠ, అందరికంటే అధికుడవయ్యెదవు అని భార్గవునికి పైవరమిచ్చి అతనికి ప్రజేసత్వం, ధనేసత్వం, అవధ్యత్వాలను మరల శివుడిచ్చెను. ఈ వరాలు పొంది శుక్రుడు సంతోషించిన మనసు కలవాడయ్యను. హర్షాధిక్యం చే మహేశ్వరుని గురించి దివ్యమైన స్తోత్రం అతని నుండి వచ్చింది. అప్పుడు పక్కగా నిలబడి నీలలోహితుడైన శివుని గురించి ఈ విధంగా అతడు స్తోత్రం చేసెను. శితికంఠునికి, దేవతా ప్రథమునికి, మహావర్చస్వంతునికి, లేలిహానునికి, లేహ్యునికి, వత్సురకి, జగత్పతికి నమస్కారం. కపర్ధికి, ఊర్ధ్వరోమునికి, హర్యక్ష వరదునికి, ఉష్ణీషునికి, సువక్త్రునికి, సహస్రాక్షునికి, మీఢునికి, వసురేతునికి, రుద్రునికి, తపస్వికి, రోహితునికి, కవికి, రాజవృద్ధునికి, తక్షక క్రీడితునికి, గిరీశునికి, అర్కనేత్రునికి, యతికి, ఆజ్యపాయికి, సువృత్తునికి, సుహస్తునికి, ధన్వికి, భార్గవునికి, సహస్రబాహునికి, సహస్రామల చక్షువుకి, సహస్రాక్షుకు, సహస్రచరణునికి, సహస్ర శీర్షునికి, బహురూపునికి, వేదకు, భవునికి, విశ్వరూపునికి, శ్వేతవర్ణునికి, పురుషునికి, నిషంగికి, కవచికి, సూక్ష్మునికి, క్షపనికి క్షపణునికి, తామ్రునికి, భీమునికి, ఉగ్రునికి, శివునికి, మహాదేవునికి, సర్వమైన వానికి, విశ్వరూప శివునికి, హిరణ్యకునికి హిరణ్యునికి, వశిష్ఠునికి, వర్షునికి, మధ్యమునకర ధా ధామునికి, పిసంగునకు, పింగళవర్ణునికి, అరుణునికి, మహాదేవునికి, పినాకికి, ఇషుమంతునికి, బాణములు కలవానికి, చిత్రునికి, రోహితునికి, దుందుభ్యునకు, ఏకపాదునికి, అర్హునకు, బుద్ధిమంతునకు, మృగవ్యాధుని కొరకు, సర్వనకు, స్థానవునకు, భీషణునకు, బహురూపునకు, ఉగ్రునకు, త్రినేత్రునికి, ఈశ్వరునికి, కపిలునికి, ఏకవీరునికి, మృత్యువుకు, త్రయంబకునకు, వాస్తోత్పతికి, పినాకం కలవానికి, శంకరునికి, శివునికి, అరణ్యునికి, గృహస్థునికి, యతికి, బ్రహ్మచారికి, సాంఖ్యునికి, యోగినికి, ధ్యానికి, దక్షిణునికి, అంతర్హితునికి, సర్వునికి, తప్యునకు, వ్యాపికి, బుద్ధునకు, శుద్ధునకు, ముక్తునకు, కీవలునికి, రోధసునకు, చేకితానునకు, బ్రహ్మిష్ఠునకు, మహర్షికి, చతుష్పాదునకు, మేధ్యునకు, వర్మం కలవానికి, శీఘ్రగునగు శిఖ గలవానికి, కపాలం గలవానికి, దండం కలవానికి, విశ్వమేధ కలిగిన వానికి, అప్రతీతునికి, దీప్తునికి, భాస్కరునికి, సుమేధావికి, క్రూరునికి, వికార రూపునికి, భీభత్సునికి, శివునికి, శుచిమంతునికి, పరిధానునికి, సద్యోజాతునికి, మృత్యువైన వానికి, పిశితాసనునికి, శర్వునికి, మేఘుడైన వానికి, విద్యుత్తైన వానికి, దక్షునికి, జఘన్యునికి, లోకమునకు ఈశ్వరుడైన వానికి, అనామయునికి, ఇధర్ ఇధ్మమైన వానికి, బంగారు వికారమైన ఏకనేత్రం కలవానికి, శ్రేష్ఠునికి, వామదేవునికి, ఈశ్వరునికి, ధీమంతునికి, మహాకల్పునికి, దీప్తునికి, రోదనునికి, హనునకు, దృఢమైన ధనువు కలవానికి, కవచం కలవానికి, రథం కలవానికి, వరోధుని కలవానికి, భృగునాథునికి, శుక్రునికి, గర్ గహ్వరిష్ఠునికి, ధీమంతునికి, అమోఘునికి, ప్రశాంతునికి, విప్రుల ఎల్లప్పుడూ ప్రియుడైన వానికి, దిగ్వాసస్సు గల వానికి, కృత్తివాసునికి, భృగుని చంపిన వానికి నమోవాకములు. పశువులకు పతి అయిన వానికి, భూతములకు ప్రభువైన వానికి, ఋగ్వేదమునకు యజుర్వేదమునకు కారణమైన వానికి, స్వాహా సదా వషట్కారములైన వానికి, మంత్రాత్ముడైన వానికి నమస్కారం. స్రష్టకు ధాతకు అట్లే కర్తకు నీకు నమస్కారం. భూతభవ్య భవేశుడైన వానికి, నాశనకర్త అయిన వానికి, క్షపణునికి, కర్మాత్మునికి నమస్కారం. వసువునికి, స్వాధ్యాయునికి, రుద్రాదిత్యాశ్విని దేవతలైన వానికి, విశ్వే దేవతారూపునికి, మరుద్దేవతకు, దేవాత్మునికి నీకు నమస్కారం. అగ్నిష్టోమ విధిజ్ఞునికి, యజ్ఞాత్మునికి, తపస్వి అయిన వానికి, సత్యునికి, త్యాగునికి, శమస్వభావునికి, అహింసనికి, లోభునికి, సువేషునికి, అనిసునికి, సర్వభూతముల నుండి ప్రభవించిన వానికి, యోగాత్మునికి, పృథివైన వానికి, అంతరిక్షమైన వానికి, మహస్సైన వానికి, భూతములైన వానికి, ఇంద్రియములైన వానికి, త్రిదివములైన వానికి, జనలోక తపోలోక సత్యలోకములైన వానికి, నిత్యమైన వానికి, స్త్రీ పురుష భేదరహితునికి, అలింగునికి, తన్మాత్రలైన వానికి, సూక్ష్ముడైన వానికి, తత్వాత్ముడైన వానికి, శుద్ధునకు, నిత్యనకు, భూమితో ఆరంభమై స్వర్గంతో ముగియు మూడు లోకములు తానే అయిన నీకు నమస్కారం. మహర్లోకంతో ఆరంభమై సువర్లోకమున ముగియ నాలుగు లోకములైన నీకు నమస్కారం. బ్రహ్మణ్యుడవు, బ్రాహ్మణ ప్రియుడవు అయిన నీకు ఈ నామస్తోత్రంన అసద్వాహృతం దోషముగా పలికినచో వీడు నా భక్తుడని నన్ను క్షమించుటకు తగినవాడవు నీవే. ఓం శాంతి శాంతి శాంతి.